ఎస్ఎస్సి ఫలితాల్లో సత్తా చాటిన విభిన్న విజేతలను ప్రత్యేకంగా గుర్తించి సత్కరించిన భవిత పాఠశాల. 2025 ఎస్ఎస్సి ఫలితాల్లో సూళ్లూరుపేట పరిధిలోని భవిత పాఠశాలకు చెందినటువంటి హారిక, జడ్పీ ఉన్నత పాఠశాల కోటపోలకూరుకు చెందిన మునిసాగర్ మరియు ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు చెందిన శ్రీనివాసులు తమ తమ ప్రతిభను చాటుతూ విభిన్న ప్రతిభావంతులుగా 10వ తరగతిలో ఉత్తీర్ణులయ్యారు. ఈ సందర్భంగా సూళ్లూరుపేట ఎంఈఓ శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ, సాధారణ విద్యార్థులతో పోటీ పడుతూ విభిన్న విద్యార్థులు చూపిన ప్రతిభ ఈ సమాజంలో స్ఫూర్తిదాయకమని తెలిపారు. మరొక అతిథిగా విచ్చేసినటువంటి ఉస్మాన్ బాషా మాట్లాడుతూ, ఈ పిల్లలు విభిన్న విజేతలుగా అభివర్ణించారు విషయమని, వికలాంగ హక్కుల సంస్థ చైర్మన్ నాదెండ్ల శాంతకుమారి మాట్లాడుతూ, ఇలాంటి విభిన్న ప్రతిభావంతుల పిల్లల కోసం తమ సంస్థ ద్వారా విజేతలైన ప్రతి విద్యార్థికి తమ వంతు సహాయంగా 1000 రూపాయల నగదు పురస్కారాన్ని అందించారు. భవిత పాఠశాల ఈఆర్డి టీచర్ భార్గవి అధ్యక్షతన వహించినటువంటి ఈ కార్యక్రమంలో సూర్యకుమారి మరియు పాఠశాల టీచర్లు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఆద్యంతం భవిత చిన్నారులతో ఎంతో సంతోషం నింపుతూ ఈ కార్యక్రమం సాగింది.
ఒక ప్రత్యేకమైనటువంటి ఒక పార్ట్ని సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు యాడ్ చేస్తున్నారు. అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఈ సహాయ సహకారాలు ఏంటి, వాళ్ళకి ఎలా మోటివేట్ చేయాలి, వాళ్ళకి 10th class public పరీక్షలో వాళ్ళకు ఉన్నటువంటి రాయితీలు ఏమున్నాయి, తర్వాత ఫ్యూచర్లో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయనేటువంటి ప్రతిరోజు ఈ ఐఆర్టీ అనేటువంటి ఆ బృందము ఈ పిల్లలంతా కూడా పబ్లిక్ పరీక్షలో పాస్ అయినారు. వీళ్ళకి మామూలుగా విద్యార్థులు 35 మార్కులు పాస్ మార్కులు ఉంటే, వీళ్ళకి వాళ్ళ యొక్క డిజబిలిటీని బట్టి 10 మార్కులకి పాస్ కావడం జరుగుతూ ఉంది. ఒక విధంగా అది మనకి పిల్లలకు కూడా అదృష్టం. 35 మార్కులకి పాస్ అయినటువంటి విద్యార్థి రెగ్యులర్ విద్యార్థి.
పాఠశాలలో 10వ తరగతి సాధించినటువంటి డి హారిక, మునిసాగర్, శ్రీనివాసులు వీళ్ళు ముగ్గురికి కూడా అభినందన కార్యక్రమం ఈరోజు జరపబడినది. ఈలయం విద్యాశాఖ అధికారి గారికి మరియు ఎన్పిఆర్డి సేవా సంస్థ సభ్యురాలు మేడం నాదెండ్ల శాంతికుమారి మేడం గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ఆ పిల్లలందరినీ కూడా ఎంకరేజ్ చేయడానికి వీళ్ళందరూ కూడా సహకరించి వాళ్ళని మంచిగా వాళ్ళకి షీల్డ్, తర్వాత మేడం గారు మనీ ప్రైజ్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదములు. Thank you. అంతేకాకుండా పిల్లలు 10th pass అయిన తర్వాత వాళ్ళని ఇంటర్మీడియట్ స్థాయిలో కూడా వాళ్ళని చదివించి వాళ్ళకి ఉద్యోగం కూడా ఇప్పించే బాధ్యత మేము తీసుకొని వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేస్తామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాము. Thank you.
తీసుకో, షీల్డ్ తీసుకో. పట్టుకో. ఏం కాదులే, ఏం కాదులే.
కుడి చేత్తో తీసుకో నాన్న, కుడి చేత్తో తీసుకో. Very good, super.
Congrats.
Cash, cash.
అబ్బా.
Cash, cash.
ఏం పేరు నాన్న నీ పేరా? Very good.
Congrats చెప్పండి.
Congratulations.
దో దో.
ఇద్దరు
Shield, shield.
Madam, మీరు కూడా
రండి Bhargavi, father
Rambabu, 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 పర్వాలేదు.
రండి రండి.
భద్రనే.
చూడండి అన్న.
డబ్బులు తీసుకున్నాను, తీసుకో. కుడి చేత్తో తీసుకో, కుడి చేత్తో తీసుకో. అది అది good.
Thank you చెప్పు.
Madam thank you చెప్పు.
బాగా చదువు.
తమ్ముడా.
కంగ్రాచులేషన్స్. ఇంకా మన ఇంటర్మీడియట్ బాగా చదవాలి.
చూడండి.
అందరికీ నమస్కారం. నా పేరు నాదెల్ల శాంతకుమారి, ఎన్పిఆర్డి దివ్యాంగుల హక్కుల జాతీయ వేదిక ప్రెసిడెంటు, సూళ్లూరుపేట నియోజకవర్గము, డబ్ల్యూఓవి విమెన్ ఆర్ఫన్ విభిన్న ప్రతిభావంతులు స్వయం సేవా సంఘం సెక్రటరీ. వీళ్ళందరూ మా కమిటీ సభ్యులు. మేము ఈరోజు శుభదినము భవితా స్కూల్కి వచ్చాము మేడం భార్గవి గారి ఆహ్వానంతో. అంతేకాదు, మనకు ఈ స్టేట్ మొత్తం మీద భవితా స్కూల్లో చదువుకునే పిల్లలందరూ కూడా చక్కగా చదివి ఆ పాఠశాలలకి మంచి పేరు తేవడానికి 10thలో పాస్ అయ్యారు. వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం కూడా గుర్తించి వారిని అభినందిస్తుంది. మా సంస్థ తరఫున మా బిడ్డలు భవితా స్కూల్ మాది, మేము వాళ్ళని అభినందించడానికి మేము కూడా ఈరోజు ఇక్కడికి వచ్చాము. మరి స్టేజ్ మీద ఉన్నటువంటి ఎంఈఓ గారు, హెచ్ఎం ఉస్మాన్ బాషా గారు అందరూ కూడా వచ్చారు. మాకందరికి కూడా మనం సేవ చేయాలి, వాళ్ళందరినీ కాపాడాలనేటువంటి ఒక మంచి మనసు ఉంది ఉస్మాన్ బాషా గారికి. కానీ ఎంఈఓ గారు కూడా ఎన్ని పనులున్నా మనతోటి పిల్లలు సేవ అని చదువు అని వస్తున్నారు. సో ఈ శుభ సందర్భంలో మిమ్మల్ని అందరినీ కలిసి శుభాకాంక్షలు చెప్తున్నాను. మీకందరికీ శుభాకాంక్షలు. ఇకపోతే ప్రభుత్వం కూడా ఈ మధ్యనే చూశాను, మినిస్టర్ కందుల దుర్గేష్ గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు మన గౌరవ ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి అందరు కలిసి ఒక సిస్టమ్ తయారు చేశారు. విభిన్న ప్రతిభావంతుల్ని, దివ్యాంగుల్ని కూడా వాళ్ళకి ఏమేం కావాలో అది ఇవ్వాలని చెప్పి అనౌన్స్ చేశారు. నాకు కూడా మెసేజ్ వచ్చింది మా సంస్థకి, ఎక్కడ వాళ్ళు ఉన్నా వాళ్ళకి ఏం కావాలో మాకు తెలియపరచండి, మేము ఏం చేయాలో చేస్తామని అనౌన్స్మెంట్ చేశారు. కనుక భార్గవి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకేం కావాలో మన ఎమ్మెల్యే ద్వారా అంటే అది సిస్టమేటిక్గా వెళ్ళాలి కనుక వాళ్ళ ద్వారా ప్రభుత్వానికి తెలియజేసి మనకు కావాల్సిన హక్కులను మనం సాధించుకోవాలని చెప్తున్నాము. ఇకపోతే తల్లిదండ్రులు భార్గవి గారు ఈరోజు ముగ్గురు పిల్లలు పాస్ అయ్యారు కదా, వాళ్ళని బాగా ప్రతిభావంతులు చేసి వాళ్ళకు ఉత్సాహపరిచి వాళ్ళని పాస్ అయ్యేటట్టు చేసి వాళ్ళ ఒక్క నేర్పరితనం ఉన్నప్పటికీ కూడా వాళ్ళని పాస్ చేయించినటువంటి వాళ్ళకి కూడా నేను అభినందనలు, భార్గవి మేడము వాళ్ళ తల్లిదండ్రులకు కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మరి వాళ్ళని ప్రోత్సహించడానికి వీరందరూ వచ్చారు, వీళ్ళకి కూడా అభినందనలు చెప్పి ముందు ముందు కూడా మా సంస్థ తరఫున పిల్లలకి మా సహకారాలు అందిస్తున్నాము, అందిస్తాము. ఈ పోతే మన సూళ్లూరుపేట ప్రజలకు ఒక ముఖ్య విన్నపము, రిక్వెస్ట్. అయ్యా అమ్మ లారా, మీరు మన సూళ్లూరుపేటలో భవితా స్కూల్ అనేది ఉంది, చాలా మందికి తెలియదు అని అనుకుంటున్నాను. మీరు ఈ ఒక్క స్కూల్ ఒక్కటువంటి ఉపయోగాలు ఉపయోగించుకొని మీరు మీ పక్కనున్న వాళ్ళకి, మీ బంధువులకి, వేరే ఊళ్ళలో ఉన్న వాళ్ళకి చెప్పి దివ్యాంగుల పిల్లల్ని బయటకు పంపించకుండా ఇంట్లోనే పెట్టుకుంటున్నారు. చాలా మంది పోతే యాక్సిడెంట్లు అవుతాయేమో, ఏమవుతారని భయపడుతున్నారు. అలాంటిది ఏం లేకుండా వాళ్ళకి మీరు రక్షణ బయట కల్పిస్తే స్కూల్లో మంచి రక్షణ ఉంది. వాళ్ళని బయట పంపించి వాళ్ళ ఫ్యూచర్, వాళ్ళ యొక్క భవిష్యత్తును భవితంగా చేయడానికి తల్లిదండ్రులు కూడా ఉపయోగపడాలని ఈ ఒక్కటువంటి ఈ స్కూల్ యొక్కటువంటి ఇష్టాలను ఉపయోగించుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈరోజు పిల్లల్ని అభినందించడానికి మా సంస్థ తరఫున వాళ్ళకి ఒక చిన్న సహకారం ఇస్తున్నాము. ముగ్గురు పిల్లలకి కూడా ఒక్కొక్కరికి 1000 రూపాయల తరఫున క్యాష్ ప్రైజ్ మా సంస్థ తరఫున ఇస్తున్నామండి వాళ్ళని కోరుకుంటున్నాము.
మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించారు. ఈ విషయం చెప్పడానికి నాకు చాలా గర్వంగా ఉంది. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మన పిల్లలు ఉత్తీర్ణత సాధిస్తూనే ఉన్నారు. కానీ మనం వాళ్ళకి అభినందన కార్యక్రమం అనేది ఎప్పుడూ జరపలేదు. మొట్టమొదటిసారిగా ఈరోజు మన పాఠశాల జరపడం, మేమున్నాం మీకు అందరికీ సపోర్ట్గా అంటూ మన సూళ్లూరుపేట సమైక్య నుండి వచ్చినటువంటి ఉస్మాన్ బాషా సార్ గారి టీంకి మరియు ఎన్పిఆర్డి సేవా సంస్థ సభ్యురాలు మేడం నాదెండ్ల శాంతకుమారి మేడం గారికి, మనల్ని ముందుండి నడిపిస్తున్నటువంటి మన ఎంఈఓ సార్ గారికి, తల్లిదండ్రుల ప్రోత్సాహానికి అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ సందర్భంగా మన ఉస్మాన్ సార్ గారిని నాలుగు మాటలు.
శుభాకాంక్షలు. ఇవాళ దేశమంతా కూడా ఎక్కువ మార్కులతో పాస్ అయినటువంటి పిల్లలు టీవీల్లో ఎక్కడ పెట్టినా పేపర్లంతా కనిపిస్తూ ఉన్నారు. 600కి 600 మార్కులు వచ్చిన వాళ్ళు కూడా శిఖరాగ్రంలో కనిపిస్తూ ఉన్నారు. అయితే ఎందుకంటే వారు నిజంగా వివిధ రకాలైనటువంటి మరి మానసికమైతేనేమి కాస్త సమస్యలు ఉన్నటువంటి ఇట్లాంటి బిడ్డలు చదువుకు దూరం కాకుండా ఈ భవిత కేంద్రాల ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా గొప్ప సేవలు అందిస్తూ ఉంది. ఈ బిడ్డల కోసం ఈ భవిత స్కూల్లో ఉన్నటువంటి భార్గవి మేడం గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మరి ఎన్నో కార్యక్రమాలు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సహకారం, మాలాంటి ఎన్నో సంస్థల సహకారంతో చేస్తూ ఉన్నాము. అయితే ఈరోజు చాలా ప్రత్యేకమైన దినంగా మేము భావిస్తూ ఉన్నాం. భవిత విద్యార్థులు ఒక వాళ్ళకొక హానర్ కూడా అనుకున్నాం, విభిన్న విజేతలు. ఈ షీల్డ్ కూడా మీరు చూస్తే కనుక ఆ పదం పెట్టాం, విభిన్న విజేతలు. నిజంగా వాళ్ళు స్ఫూర్తి ఈ దేశమంతా తెలుసుకోవాలి. అన్నీ బాగుండి మరి వందల వందల గుట్టల గుట్టల మార్కులు సాధించే విద్యార్థులు కాదు, విభిన్నంగా ఉన్నా కూడా వాళ్ళు మరి తమ యొక్క శక్తిని, తమ యొక్క నిపుణతను, నైపుణ్యతను చాటినటువంటి ఈ ముగ్గురు విద్యా కుసుమాలు. చిరంజీవి హారిక మన భవిత స్కూల్ బిడ్డ, అదే మాదిరి మునిసాగర్ జెడ్పీ హై స్కూల్ కోటపోలూరు బిడ్డ, ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ గారు శ్రీనివాసరెడ్డి గారు హై స్కూల్ హెడ్ మాస్టర్గా నడుపుతున్నారు, వారి బిడ్డ అయినటువంటి శ్రీనివాసులు. ఈ ముగ్గురు వాళ్ళ చూడాల్సింది మార్కులతో ఈ సమాజాన్ని చూడకూడదని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. భవిత స్కూల్ సాధించినటువంటి ఘన విజయాలు, కీర్తి కిరీటాలు ఈ ముగ్గురు బిడ్డలు. ఆ రకంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళకి నమస్కరించి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అన్నీ బాగున్న బిడ్డలతో వాళ్ళని విజయాల వైపు నడిపించడం వేరు, ఇట్లాంటి బిడ్డలతో మరి వాళ్ళని నిద్రలేసి వాళ్ళ కోసం, వాళ్ళ బాగోగుల కోసం మీరు చేసే శ్రమ వేరు. నిజమైన విజేతలు వాళ్ళు ఈ సమాజంలో. ఎక్కడో దూరంగా మరి ప్రత్యేకమైన బడిలో ఉన్నా కూడా తమ ప్రత్యేకతను చాటుతున్నటువంటి విద్యా కుసుమాలు. అలాంటి వాళ్ళ కోసం అండగా ఉంటున్నటువంటి ఈ తల్లిని గురించి కూడా మనం చెప్పుకోవాలి. శాంతకుమారి గారంటే దివ్యాంగుల హక్కుల కోసం చేసేటువంటి కృషి, వారి యొక్క బృందం సభ్యులంతా కూడా మరి ఈ స్కూళ్ళకి అండాదండగా బిడ్డలుకున్నారు. మీ అందరికీ నేను ఘనంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇలాంటి అనేకమైనటువంటి సక్సెస్ స్టోరీస్, విజేతల గాథలు మన బుక్ కూడా వస్తుంది, భవిత స్కూల్ ఎడ్యుకేషన్ బుక్. ఆ బుక్లో ఈ పిల్లల విజయ గాథలు కూడా తెలిస్తే ఈ ప్రపంచంలో సాధించలేనిది లేదు అని తెలుసుకుంటారు. ఎందుకంటే 600కి 580 వచ్చినా ఏడుస్తున్నారు మేడం పిల్లలు, ఇంకా రావాలి మార్కులు, ఈ మార్కుల ప్రపంచంలో కొట్టుకోబోతుంది. కాబట్టి ఇలాంటి బిడ్డల సక్సెస్ స్టోరీస్ చూస్తే వాళ్ళందరికన్నా పదింతల బలవంతులు వీళ్ళు. 600కి 590 సాధించిన వాళ్ళతో సమానంగా ఈ పిల్లల్ని మనకి చెప్పుకోవచ్చు. ఆ రకంగా ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి భవిత స్కూల్ మేడం గారు, భార్గవి మేడం గారిని నేను అభినందిస్తూ మరి మీ అందరికీ కూడా మా యొక్క శుభాశీస్సులు తెలియజేస్తాను. Thank you.
Parents వాళ్ళ ప్రోత్సాహంతో, మీలాంటి పెద్దవారి ప్రోత్సాహంతో ఇంకా మేము మంచిగా పిల్లల్ని బోధన చేసి వాళ్ళు ఇంకా మంచి స్థాయిలో నిలబడే విధంగా మేము చేస్తాము. అంతేకాకుండా వీళ్ళకి 18 ఇయర్స్ వయసు వచ్చిన తర్వాత వీళ్ళని ఎంప్లాయ్మెంట్లో కూడా పెట్టడానికి మేము కృషి చేస్తున్నాం సార్.
Very good.
కొంతమందితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా మేము హెల్ప్ చేస్తాం, ముందుకు వస్తాం. 18 ఇయర్స్ ఉన్నారు. ఇది ఈ అందరి సమక్షంలో చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మన ఎంఈఓ గారిని కూడా మాట్లాడాలి.
మార్చిలో జరిగినటువంటి 10th class public పరీక్షలో విభిన్న ప్రతిభావంతులు సాధించినటువంటి భాగంగా పాల్గొనేటువంటి మన యొక్క టీచర్ అయినటువంటి ఉస్మాన్ బాషా సార్ గారికి, అలానే భవితా సెంటర్ ఉపాధ్యాయులు అయినటువంటి ఐఆర్జి భార్గవి మేడము మరియు సాయి సంధ్య గారికి, అలానే ఇక్కడ ఇచ్చేసినటువంటి పిల్లల యొక్క తల్లిదండ్రులకు మరియు మీడియా మిత్రులకు నా యొక్క స్వాగత సుమాంజలి, మరి విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. ఈరోజు రియల్గా ఫస్ట్ టైం మన చేతుల మీదుగా భవిత విద్యార్థులకు ఈ ప్రోగ్రాం జరగడం అనేటువంటిది నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ యొక్క పిల్లలు ఎప్పుడైతే పరీక్షలో పాస్ అయ్యారో ఒక ఐఏఎస్ కలెక్టర్ కాడి నుంచి ఈ 10th class పిల్లల్ని అనేటువంటిది అప్రిషియేషన్ అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూనే ఉండాలి. నిన్న గమనించారు లేదో, మన DO గారు కొన్ని భవితా సెంటర్లకి వెళ్ళి పిల్లల్ని అప్రిషియేషన్ చేయడం అనేటువంటిది జరిగింది. ఈసారి చాలా భారీ ఎత్తులో పిల్లలు పాస్ కావడము, వారికి అప్రిషియేషన్ చేయడం అనేటువంటిది చాలా ఆనందదాయకంగా ఉందన్నమాట. ఇంతకుముందు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఎప్పుడు కూడా ఒకరు ఇద్దరు పాస్ అయ్యేవాళ్ళు, కానీ ఈరోజు జిల్లా లెవెల్లో ఆ భవితా విద్యార్థులు భవితా కేంద్రాల్లో అలానే స్కూల్స్లో చదివి.